ముని విశ్వామిత్రులు వారు తన మనస్సులో ఇది అంతయు దేవరాజు ఇంద్రుడు తన తపస్సుకి విఘ్నము కలిగించాలని చేసిన ప్రయత్నము అని వెంటనే క్రోధముతో రంభను ఈ విధముగా శపించినారు. ఓ దుర్భగే రంభ, నీవు నేను కామము క్రోధముపై విజయము చెయ్యాలి అని ప్రయత్నము చేయుచుండగా నీవు వచ్చి నా తపస్సుకు విఘ్నము కలిగించినావు. ఈ అపరాధము కారణంగా నీవు పదివేలు సంవత్సరములు ఇక్కడే ఒక శిల శిల్పముగా అరి భూమి మీద ఉంటావు. ముని విశ్వామిత్రులు వారు రంభతో, నీ శాప సమయము పూర్తి అయిన తర్వాత ఒక మహత్తరమైన తేజస్వి తపోబల సంపన్నుడు బ్రాహ్మణుడు నా క్రోధముతో కలుషితము అయిన నిన్ను ఉద్ధరిస్తారు. ఈ విధముగా తన వచనములు చెప్పిన తర్వాత మహాతేజస్వి మహాముని విశ్వామిత్రులు వారు తన క్రోధముని ఆపుకోలేక పోయినందుకు చాలా మనస్సులో క్షోభించారు, చాలా బాధపడ్డారు. ఈ విధముగా ముని శాపము వలన రంభ వెంటనే తన స్వస్వరూపము పోయి ఒక శిల ప్రతిమగా మారినది. అక్కడే దూరముగా చూస్తున్న ఇంద్రుడు ఇంకా కామదేవుడు అక్కడ నుంచి వెంటనే వారి లోకాలకి వెళ్ళిపోయారు మహాముని క్రోధమును చూసి.